నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చెంగిచెర్లలో 33/8 నుండి 33/10 వరకు ఉన్న దేవాదాయ శాఖ భూములు కబ్జాకు గురైన నేపథ్యంలో వీటి పరిశీలన కోసం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారు సందర్శించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి గారు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ గారు, మాజీ కార్పొరేటర్లు, పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ నాయకులు రామ్రెడ్డి, భాస్కర్, వంగూరి పరమేష్ మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు.